Tirumala శ్రీవారి ఆలయంలో కోయిలల్వార్ తిరుమంజనం నిర్వహించారు. జూలై 16వ తేదీ సాలకట్ల ఆణివార ఆస్థానం పర్వదినాన్ని పురస్కరించుకుని ఇవాళ ఆలయ శుద్ధి చేపట్టారు. శ్రీవారి ఆలయంలోని ఆనంద నిలయం మొదలుకొని బంగారు వాకిలి వరకు శ్రీవారి ఆలయం లోపల ఉపదేవాలయాలు, ఆలయ ప్రాంగణం, పోటు, గోడలు, పైకప్పు, పూజా సామగ్రి తదితర వస్తువులను నీటితో శుభ్రం చేశారు. అలాగే స్వామివారి మూల విరాట్ను పట్టు వస్త్రంతో పూర్తిగా కప్పి ఉంచి శుద్ధి అనంతరం నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకు, గడ్డ కర్పూరం, గంధం పొడి, కుంకుమ, కిచిలిగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలగలిపిన పవిత్ర పరిమళ జలాన్ని ఆలయమంతటా ప్రోక్షణ చేశారు. అనంతరం శ్రీవారి మూల విరాటుకు కప్పిన పట్టు వస్త్రాన్ని తొలగించి ప్రత్యేక పూజ, నైవేద్యం కార్యక్రమాలను అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం భక్తులకు సర్వదర్శనం ప్రారంభించారు. కోయిలల్వార్ తిరుమంజనం కారణంగా అష్టదళ పాదపద్మారాధన సేవను టీటీడీ రద్దు చేసిన సంగతి తెలిసిందే. ఏడాదిలో 4 సార్లు కోయిలల్వార్ తిరుమంజనం నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఉగాది, ఆణివారం ఆస్థానం, బ్రహ్మోత్సవాలు, వైకుంఠ ఏకాదశి పర్వదినాల ముందు వచ్చే మంగళవారం కోయిలల్వార్ తిరుమంజనం నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది.